కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధిగాంచిన తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామితో సమాన ప్రాశస్త్యాన్ని పొందిన బాలాజీస్వామి ఇక్కడ వీసా దేవుడిగా, కోరిన వరాలను తీర్చే కొంగు బంగారంగా భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నాడు. సుమారు ఐదు శతాబ్దాల క్రితం గుణాల మాధవరెడ్డి అనే వెంకటేశ్వర స్వామి భక్తుడు చిలుకూరులో నివసించేవాడు. ప్రతి ఏటా క్రమం తప్పకుండా తిరుమలకు వెళ్లి స్వామి దర్శనం చేసుకునే మాధవరెడ్డి వృద్ధాప్యంలో ఒకరోజు తిరుమల యాత్రకు పయనం కట్టాడు. కాలినడకన కొంత దూరం వెళ్లేసరికి స్పృహ తప్పి పడిపోయిన ఆ భక్తుడికి కలలో వెంకన్నస్వామి దర్శనమిచ్చారు. నాకోసం నీవు తిరుమలకు రానవసరం లేదు. పక్కనే ఉన్న ముళ్లపొదలో ఒక పుట్ట ఉంది. అందులో ఉన్న నా విగ్రహాన్ని బయటకు తీసి జీవితాంతం సేవించు అని చెప్పాడు.
అప్పుడు వెంబడే విలేజర్స్ని తీసుకుపోయి ఆ చెట్లంతా కొట్టేసి గడ్డపారతో తవ్వేటప్పుడు గడ్డపార యొక్క మధ్యం భాగం ఐబ్రో మీద దెబ్బ కొనా భాగం ఛాతీలు దెబ్బ తాకింది. ఒకరికి ఆవేశంలో చెట్టు తవ్వే అవసరం లేదు, పాలు పోస్తే కరిగి వస్తాయని చెప్పారు. ఆ కాలం సమృద్ధిగా పాలుండే, పాలు పోసారు, కరిగొచ్చారు, అక్కడనే స్థాపితం చేశారు.
పాలతో పుట్టను కరిగించాడు. పుట్ట కరిగిపోయి ఏకశిలలో వెంకటేశ్వరుడు, అలివేలు మంగమ్మ, పద్మావతి విగ్రహం కనిపించింది. అదే చోట మాధవరెడ్డి గుడి నిర్మించి పూజలు నిర్వహించాడు. ఇక్కడ కొలువై ఉన్న బాలాజీ స్వామికి తిరుమలలో మల్లే కాకుండా నాలుగు చేతులుంటాయి. జగన్మాతలు శ్రీదేవి, భూదేవిలు ఇక్కడ వారిద్దరూ ఒకటే శిలలో ఒక పక్కన ఉండడం విశేషం. ఇక్కడ స్వామివారికి మూడు చేతులలో పద్మం, ఒక చేతిలో శరణాయతత్వం ఉంటాయి. ఇక్కడ అమ్మవారిని రాజ్యలక్ష్మి అమ్మవారని పిలుస్తారు. ఇతర పుణ్యక్షేత్రాలలోని ఆలయాలకు మల్లే కాకుండా ఇక్కడున్న ఆలయంలో నిర్వహిస్తున్న ఏర్పాట్లన్నీ వైవిధ్యంగా ఉన్నాయి. ఇక్కడ విఐపీలకు ప్రత్యేకమైన ఏర్పాట్లు లేవు. ఆలయంలో హుండీ లేదు. ఆర్జితం టికెట్లు లేవు. ఎంతటి వారైనా ఇక్కడ సామాన్యులతో పాటు వరుసలో నిలబడి స్వామిని దర్శించుకోవలసిందే. ఇతర దేవాలయాలకు మల్లే కాకుండా చిలుకూరులో స్వామిని దర్శించుకునే పద్ధతి భిన్నంగా ఉంది.
ఇక్కడ బాలాజీ స్వామిని కళ్ళు మూసుకోకుండానే దర్శించుకోవటం విశేషం. అదే ఇక్కడ సంప్రదాయంగా వస్తోంది. స్వామి కళ్లముందే ఉండగా కళ్ళెందుకు మూసుకోవడమని ఈ సంప్రదాయంలో దాగిన ఆంతర్యంగా చెబుతారు. ఈ మందిర sanpradayam ప్రకారం పదకొండు ప్రదక్షిణాలు చేసిన తరువాత స్వామివారిని మనసులో కోరిక కోరుకుని, కోరిక నెరవేరిన తరువాత పునర్దర్శనానికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామివారికి భక్తులు కృతజ్ఞతలు తెలియచేసుకుంటారు. గోవిందా గోవిందా శ్రీ వెంకటేశాయ నమః అంటూ స్మరించి ప్రదక్షిణలు చేసే ప్రతి భక్తుడు అవ్యాజమైన భక్తికి, అచంచలమైన విశ్వాసానికి ప్రతీకలా కనిపిస్తాడు.
ఏదైనా కోరిక ఉండి పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి, నాయన నాకు ఈ కోరిక ఉంది, ఈ కోరిక మేరకు అనుగ్రహిస్తే మళ్ళీ నీ సన్నదికి వచ్చి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తానని మహావిశ్వాసంతో భక్తితో మొక్కుకుంటే అది పూర్తి అవుతుంది.
చిలుకూరులో ఎప్పుడూ కూడా చిన్న చిన్న అవసరాలకి స్వామివారి ఏ పేరు స్మరిస్తే ఆ అవసరం తీరుతుంది అని ముందు నుంచి మేము చెప్పేవాళ్ళం. వ్యక్తిగతంగా మేము భక్తులకి చెప్పేటటువంటి చిన్న చిన్న శ్లోకాలు, ఉదాహరణకి వ్యాపారం సరిగ్గా జరగాలి అని కిరాణా షాప్ నుంచి పెద్ద బిజినెస్ పెట్టేవాళ్ళు మమ్మల్ని అడుగుతారు. మేమంటాం ఓం వషట్కారాయ నమః అనే ఈ పేరు స్మరించుకోండి అని చెప్తాం. వాళ్ళు క్యాష్ కౌంటర్ ఎదురుగా రాసి పెట్టుకుంటారు. వాళ్ళ వ్యాపారం సరిగ్గా జరగడం, వీసా రావడానికి కూడా ఇదే మంత్రాన్ని స్మరిస్తారు. అలాగే అనారోగ్యం దూరం కావాలి, ఎటువంటి అనారోగ్యకరమైనటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులు ఉండాలి, దానికోసం ఓం భూత భావనాయ నమః అని ఒక శ్లోకం చెప్తాం. ఇదన్నీ విష్ణు సహస్రనామంలోని పేర్లు. పదిహేడవ పేరు ఇంకొకటి ఉంది, విద్యలో అభివృద్ధి కావాలి అని చెప్పి ఎవరైనా వస్తే ఎంసెట్ ర్యాంక్ కావాలి స్వామి అని మిమ్మల్ని అడుగుతారు. మంచి పర్సంటేజ్ రావాలి స్వామి ఎస్ఎస్సిలో అని అడుగుతారు. వారికి మేము ఓం అక్షరాయ నమః స్మరించుకోండి అంటాం. ఇలా ఉదాహరణకి ఎన్నో స్వామివారి పేర్లు స్మరిస్తే చాలు మనకి మంచి లాభం కలుగుతుంది అని చిలుకూరులో చెప్పేస్తామండి.